వందనాలు. పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నేను బాప్టిజం పొందకముందు ఎంతో అన్యజనుల్లో తిరుగుతూ, ఫ్రెండ్షిప్ చేస్తూ ఎంతగానో దేవుని యందు నేను ఆలస్యం చేస్తూ వచ్చాను. నేను రెండు వేల ఒకటి నుంచే నేను మందిరానికి వెళ్తున్నా. రెండు వేల ఒకటి నుంచి వెళ్తూ కూడా నామకార్థ క్రైస్తవుడుగానే ఉన్నాను. నా జీవితంలో నామకార్థ క్రైస్తవుడిగా ఉన్నా కూడా దేవుడు మధ్య మధ్యలో మేలు చేస్తూనే ఉన్నాడు. కానీ వాటిని నేను గమ గమనించుకోలేక నేను ఫ్రెండ్షిప్తోనే వెళ్ళేవాడిని, కానీ దేవుణ్ణి మాత్రం అసలుకి పట్టించుకునేవాడిని కాదు. తర్వాత నేను రెండు వేల పదిహేడులో మ్యారేజ్ అయింది నాకు. మ్యారేజ్ అయిన తర్వాత నేను ఎంతగానో దేవుడు దీవిస్తూ వచ్చాడు. తర్వాత నేను జాబు లేదు. జాబు లేకపోయేసరికి నేను ఎన్నో ఎగ్జామ్స్ రాశాను. అన్నిట్లో క్వాలిఫై అవుతున్నాను, కానీ చివరిలో ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి ఒక మార్కు రెండు మార్కుల్లోనే పోతూ ఉంది. ఏందా మరి నేను బాగానే రాస్తున్నాను, నేను అంతా బాగానే చేస్తున్నాను, ఏంది నా పరిస్థితి అని నేను ఆలోచిస్తూ ఉంటే మా అమ్మ మా నాన్న ఎప్పుడో రక్షణ పొంది ఉన్నారు. అయితే అయ్యా నువ్వు ప్రార్థన చేయి, దేవుణ్ణి నమ్ముకో గట్టిగా, నువ్వు అనుజనుల్లో తిరుగుతున్నావు, నువ్వు మళ్ళీ తప్పిపోతున్నావు దారి, నువ్వు మళ్ళీ తిరిగి దేవునిలోకి రావాలి అని చెప్పి వాళ్ళు కన్నీటితో ఎంతో ప్రార్థన చేస్తూ వచ్చారు. అయినా కానీ నేను ఫ్రెండ్షిప్తోనే ఎక్కువగా వెళ్తూ ఉండేవాడిని. తర్వాత ఒక బ్రదర్ నాకు ఫోన్ చేసి, అయ్యా మరి నీకు జాబ్ ఇప్పిస్తాను, పలానా అమౌంట్ అవుతుంది, మరి నీకు నమ్మకంగా వస్తుందయ్యా, నేను మాత్రం నిన్ను మోసం చేయను, ఆ అమౌంట్కి నాది బాధ్యత అని చెప్పేసి నాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన తర్వాత నేను పట్టించుకోలేదు. ఒక మూడు నెలల దాకా డ్రాప్ అయిపోయా. ఆ అమౌంట్తో మనకెందుకులే, అసలే మనం ఇబ్బందుల్లో ఉన్నాము అని చెప్పి ఆగిపోయా. తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు, అయ్యా నీకు కన్ఫామ్ అయిద్ది, ఆల్రెడీ మాట్లాడాను, అయిపోయిందన్నారు. సరే ఇంతగా నమ్మకంగా చెప్తున్నారు కదా అని చెప్పేసి మా అమ్మగారికి మా నాన్నగారికి ఫోన్ చేశా. నాన్న ఏంటి మరి, మరి ఇన్ని రోజుల నుంచి నేను చదువుకొని మామూలుగా వ్యవసాయం చేస్తూనే ఉన్నాను, ఏ పని అంటే ఆ పనికి వెళ్తున్నాను, ఫ్యూచర్లో మరి జాబ్ లేకపోతే నా పరిస్థితి ఇబ్బందిగా ఉంటుంది కదా, మరి ఏంటి నాన్న అని చెప్పి అడిగా. అయ్యా ఈ డబ్బుల విషయం అయితే అసలు వద్దు, ఒకప్పుడు మేమెంతగానో రిక్షా తొక్కాను, మీ అమ్మ చెప్పుల షాప్లో పనిచేసిందయ్యా, మరి మీ అమ్మగారికి కూడా ఎన్నో ఇంటర్వ్యూలు వచ్చినాయి, కనీసం ఇరవై ముప్పై అమౌంట్ అడిగారు, మేము కట్టలేదు.
లాస్ట్ ఇంటర్వ్యూ ఒకటుంది. మీ అమ్మని నేను తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి లోపలికెళ్ళిన తర్వాత మీ అమ్మగారిని అమౌంట్ అడిగారు. ఇంగ నేను కట్టలేను, ఇవ్వలేము అని చెప్పేసి మా అమ్మగారు బయటకొచ్చారు. తర్వాత మా నాన్న అక్కడే చాలా మందున్నారు. అక్కడే మోకాళ్ళ మీద చేతులు రెండు పైకెత్తి దేవుణ్ణి, అయ్యా నువ్వు మాకు జాబ్ ఇవ్వకపోతే మా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందయ్యా, మరి మీరే అమౌంట్ లేకుండా మీరే కనికరించండి అయ్యా అని చెప్పేసి ఆ ఇంటర్వ్యూ ఫేస్ చేసి ఇంకెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వెంటనే వారం తిరగకుండానే ఫో- కాల్ చేశారు మా అమ్మగారికి. అయ్యా మరి ఇట్లా మీ మిస్సెస్ గారికి జాబ్ వచ్చింది, మీరు వచ్చి జాయిన్ అవ్వండి అని చెప్పి రెండు వేల ఐదులో జాయిన్ అయ్యారు. అదే విషయాన్ని మా నాన్న మరలా నాకు గుర్తు చేస్తూ వచ్చారు. కానీ నేనేమో అన్యజనుల్లో తిరుగుతున్నాను, ఫ్రెండ్స్తో తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఇవన్నీ పట్టించుకోవాలా నేను. నానా నాకు ఇబ్బందిగా ఉంది నాన్న ఫ్యామిలీతో. అప్పటి వరకు కూడా నాకు ఏ ఇబ్బంది వచ్చినా ఏదన్నా ఇంట్లోకి అవసరమైనా కానీ మా నాన్నని డబ్బులు అడిగేవాడిని కాదు. ఏదో ఒక రకంగా ఏదో పనికెళ్ళి పోషించుకుంటూ వచ్చా. ఇంకా ఒకసారి ఇద్దరు పిల్లలు పుట్టారు. పుట్టిన తర్వాత బడిని ఎక్కువ పడిపోతుంది. మా ఇంట్లో మా సామ్రాజ్యం ఆమె ఏదో ఒకటి రకంగా ఆమె బాగోపోయినా కానీ ఆమె వెళ్ళి నాకు సహాయం చేస్తూ వస్తుంది. అయ్యా నా వల్ల కాదు నాన్న, ఇంకా మీరే ఆలోచించండి, ఇలా ఫోన్ చేశారు జాబ్ ఇప్పిస్తారంట, ఏంది నాన్న అంటే, అయ్యా జాబ్ మాత్రం వద్దు, జాబ్ లేకపోయినా పర్వాలా దేవుణ్ణి నమ్ముకో అంటూ వచ్చారు. అయినా కానీ నేను ఒక వారం దాకా ఏం తినకుండా అట్లా అని ఆలోచిస్తూ ఉన్నా. ఇంకా మా అమ్మమ్మ ఫోన్ చేసి, అయ్యా ఇదేదో ఒకసారి చూస్తాడంటలే చెప్పండి అయ్యా, మరి అబ్బాయి ఒక్కడే అమౌంట్ కావాలంటే కష్టం కదా అంటే, సరే అని చెప్పి మా నాన్న వెంటనే వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే డబ్బులు కూడా మేమెప్పుడు బయటికి వెళ్ళి అడగల. అదేందో కానీ ఫోన్ చేయంగంటే వెళ్ళిన రెండు మూడు గంటల్లోనే ఇచ్చేశారు. మళ్ళీ అమౌంట్ కూడా అసలు నాకు అది కావాలి ఇది కావాలి మరి అమౌంట్ ఇచ్చేటప్పుడు అని చెప్పి కూడా అడగల, ఇచ్చారు. వెంటనే తీసుకొచ్చాం, తీసుకొచ్చి వారికి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత నేను ఎప్పటికప్పటికి ఎంక్వైరీ చేసుకుంటానే ఉన్నా, జాబ్ ఎప్పుడు రిజల్ట్ వస్తుంది ఏంటని చేసుకుంటానే ఉన్నా, వాళ్ళకి తెలియపరుస్తానే ఉన్నా. అన్నా పలానా రోజు రిజల్ట్ వస్తాయి, పలానా టయానికి వస్తాయి, ఆఖరి రోజు అని చెప్పి చెప్తానే ఉన్నా. ఏం కాదు ఏం కాదు అంటా వస్తానే వచ్చారు. ఇంకా చివరికి ఆ రోజు నైట్ పన్నెండు అయింది, రిజల్ట్ మొత్తం వచ్చేసినాయి. వెంటనే నేను వేరే దగ్గర ఆఫీస్లో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కాల్ చేసి కనుక్కుంటే, అయ్యా నీ పేరు రాలేదన్నారు. వెంటనే వాళ్ళకి ఫోన్ చేస్తే, ఇంకా ఏం మాట్లాడలా. ఫోన్ కట్ చేస్తున్నారు. ఫోన్ లిఫ్ట్ చేయట్లా. సరే అలా అలా అని చెప్పి ఇంక నేను టైం అట్లానే గడుపుతా వచ్చారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చాము అమౌంట్ వాళ్ళకి. ఇంగా తర్వాత నుంచి మా నాన్న చెప్తానే ఉన్నాడు. "ఏం కాదయ్యా, డబ్బులు అవే తిరిగొస్తాయి. నువ్వు ప్రార్థన చేయి, నమ్ముకో" అన్నాడు. అరే! ఏంది మా నాన్న ఇన్నిసార్లు ఇలా చెప్తూనే వస్తున్నాడు. మరి నేనేమో నెగ్లెక్ట్ చేస్తా వచ్చాను. అసలు ఏంటి అని ఒకరోజు ఒంటరిగా ఉండి ఆలోచించుకున్నా నేనే. ఇటు ఫ్యామిలీ చూస్తేనేమో బర్డెన్ పడుతుంది ఎక్కువగా. చేయలేకపోతున్నా పని. ఎప్పుడు ఎంత అమౌంటు నేను ఎంత పని చేసినా కూడా మినిమం రోజుకి బాగానే వచ్చేయి. కానీ ఆ వచ్చిన అమౌంట్ వల్ల వెంటనే పిల్లలకి బాగోపోవటమో ఏదో ఒకటి.